మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక చూద్దాం. తెలంగాణ రైజింగ్ కు చేయూతనివ్వండి, రాష్ట్రంలో సంక్షేమం సుపరిపాలనకు ప్రాధాన్యం ఇస్తున్నాం అంటూ వార్త వేసుకుని వచ్చింది. మెట్రో విస్తరణకు సాయం చేయండి అంటూ ఆరో పేజీలోని వార్త ఇది. కొత్త సారథిగా శుభ్మన్ అంటూ చాంపియన్ లో వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. సీఎం పదవికి రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి అంటూ కేటీఆర్ ఆరో పేజీలోని వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. కవిత లేఖ నుంచి దృష్టి మళ్లించేందుకే సీఎంపై కేటీఆర్ ఆరోపణలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు చెప్తున్నారు. ఇది ఐదవ పేజీలోని వార్త. నాడు ఈడీ అపవిత్రం, నేడు పవిత్రమా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. బారాసపై మంత్రి శ్రీధర్ బాబు ఆగ్రహం. ముందే పలకరించిన నైరుతి, కేరళను తాకిన ఋతుపవనాలు జూన్ ఒకటిన తెలంగాణకు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పంట ఉత్పత్తుల అక్రమ రవాణాపై నిఘా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. రేషన్ తీసుకోవడం లేదు, కార్డుదారులేమయ్యారు, సన్న బియ్యానికి ముందుకు రాని వారు ఒక లక్ష అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై మూడు మంది. జిల్లాల వారీగా కొనసాగుతున్న విచారణ, ఇప్పటికే ఆరు వేలకు పైగా కార్డులు అనర్హమైనవిగా గుర్తింపు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మిగతాది పేజీలో ఉంది. ఇక దిశ తీసుకుంటే ఢిల్లీ విక్టరీతో అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కేరళ, ముంబై, ఢిల్లీలో కోవిడ్ బీభత్సం అంటూ పదకొండవ పేజీలోని వార్త. కరెంట్ షాకుతో ముగ్గురు మృతి అంటూ రెండవ పేజీలోని వార్త. ఘోరం నలుగురు దుర్మరణం అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. పలనాడులో దారుణం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మహానాడుకు ఐదు ఎంట్రీ పాయింట్లు అంటూ వార్త వేసింది రెండవ పేజీలోని వార్త. స్వర్ణాంధ్ర దిశగా అంటూ వార్త వేసింది ఇక్కడ. రూపాయలు మూడు వేలకే ఏడాదంతా ప్రయాణం అంటూ పదకొండవ పేజీలోని వార్త. వైసీపీ ఇసుక అక్రమాలపై సిట్ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. గత అవమానాలు మర్చారా అంటూ పవన్ కళ్యాణ్ గారు ఫైర్ అవుతుర్రు. ఇది మూడవ పేజీలోని వార్త. చిత్ర పరిశ్రమ కోసమే ఆ విచారణ అంటూ మూడవ పేజీలోని వార్త ఇది కూడా. రెండు రోజుల్లో రాష్ట్రానికి ఋతుపవనాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. వారి మృతదేహాలను అప్పగించండి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ.
అత్యాచార నిందితుడి ఇల్లు కూల్చివేత అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది. ఇది దిశ పత్రిక. ఇక ఆంధ్రజ్యోతి తీసుకుంటే సముచిత ప్రాధాన్యం ఇస్తే సరే, కాదంటే కొత్త పార్టీ, తండ్రి తండ్రి కేసీఆర్తో తేల్చుకోవాలనుకుంటున్న ఎమ్మెల్సీ కవిత అంటూ ఇక్కడ మెయిన్ ఐటమ్ బ్యానర్ ఐటమ్గా వేసుకుని వచ్చింది ఆంధ్రజ్యోతి పత్రిక. మా పార్టీలో రేవంత్ కోవట్టులుండొచ్చు అంటూ కేటీఆర్ గారు చెప్పుకొని వస్తున్నాడు. పన్నెండవ పేజీలోని వార్త. ఆయన నిన్న మొత్తం మీద ప్రెస్ మీట్ పెట్టి ఆయన మా పార్టీలో రేవంత్ కోవట్లు ఉండొచ్చు అంటూ నిన్న దయ్యం నువ్వేనా కేటీఆర్ అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. అన్న చెల్లెళ్ళ వార్ అంటూ కొత్త పలుకులతో రాధాకృష్ణ గారు చెప్తున్నారు. ముందే ఋతురాగం అంటూ పద్నాలుగో పేజీలోని వార్త. కనీస మర్యాద లేని తెలుగు చిత్ర పరిశ్రమ అంటూ పవన్ కళ్యాణ్ గారు నిన్న మండిపడ్డారు. అందాల పోటీల్లో వేశ్యల అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. స్వదేశాలకు పంపే సొమ్ముపై పన్ను మూడు పాయింట్ ఐదు శాతం అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. కలిసి పనిచేద్దాం అంటూ వార్త వేసుకుని వచ్చింది. నిన్న మొత్తం మీద రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి మోదీని కలిసిన తర్వాత కలిసి పనిచేద్దాం అంటూ వార్త వేసుకుని వచ్చింది. మెట్రో సెకండ్ ఫేజ్ కు అనుమతి ఇవ్వండి అంటూ పదమూడవ పేజీలోని వార్త ఇది. వికసిత్ భారత్ బాటలో ఆ లక్ష్యంతోనే తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ రూపకల్పన అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. టీమిండియా టెస్ట్ కొత్త కెప్టెన్ గిల్ అంటూ ఏడవ పేజీలోని వార్త. నిషేధిత భూములకు ప్రత్యేక పోర్టల్ అంటూ పదమూడవ పేజీలోని వార్త ఇది. ఇక ఆదా పత్రిక తీసుకుంటే ఆజ్ కీ బాత్, వికసిత్ భారత్ ప్రణాళిక అభినందనీయం అంటూ వార్త వేసుకుంది. అదే స్ఫూర్తితో తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ రూపకల్పన రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. నిధులు ఇవ్వండి, ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. తెలంగాణకు పట్టిన శని కాంగ్రెస్ దయ్యం రేవంత్ రెడ్డి అంటూ కేటీఆర్ మండిపడ్డారు నిన్న. తెలంగాణలో నాణ్యమైన నిరంతరాయ విద్యుత్ సరఫరా అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. అందరినీ ఒకేలా చూడాలి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మాజీ మంత్రులకు మరోసారి కమిషన్ నోటీసులు, కేటీఆర్ కు అధికార దయ్యం పట్టింది అంటూ నన్ను ఓ వేశ్యలా చూశారు అంటూ వార్త రెండో పేజీలోని వార్త. స్కిల్ లేమితో బయట వారికి ఉద్యోగాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కాళేశ్వరం పుష్కరాలకు పోటెత్తిన భక్తులు అంటూ రెండో పేజీలోని వార్త.
అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో జూన్ రెండు నుంచి స్లాట్ బుకింగ్లు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. నమస్తే తెలంగాణ పత్రిక చూద్దాం. మిస్ ఇంగ్లాండ్ తో మిస్ బిహేవ్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. రేవంత్ దిగిపో, నైతికత ఉంటే రాజీనామా చేయి కేటీఆర్. నేషనల్ హెరాల్డ్ కేసు ఛార్జిషీట్లో సీఎం రేవంత్ పేరు ఉండటం తెలంగాణకే అవమానకరం అంటూ నిన్న కేటీఆర్ గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అయితే మొత్తం మీద రేవంత్ దిగిపో, నైతికత ఉంటే రాజీనామా చేయి అంటూ కేటీఆర్ గారు నిన్న బాగానే మండిపడ్డారు. నమస్తే తెలంగాణ పత్రికలోని వార్త ఇది. మిగులు ముసుగు నికర దోపిడీ, నీటి హక్కులను కాలరాస్తుంటే ఏం చేస్తున్నారు అంటూ హరీష్ రావు గారు ఐదో పేజీలో మండిపడ్డారు రేవంత్ రెడ్డి పైన. ఎట్టకేలకు మేల్కొన్న కాంగ్రెస్ సర్కార్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఐదో పేజీలోని వార్త ఇది. తెల్లవారుజామునే రైతుల అరెస్ట్ అంటూ పదకొండో పేజీలోని వార్త. దళితుల నిర్బంధం అంటూ పదకొండో పేజీలోని వార్త ఇది. విద్యాశాఖలో ఎన్జిఓల రాజ్యం అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. నమస్తే తెలంగాణ పత్రికలోని వార్తా విశేషాలు.